నాకు తెలిసి ఇప్పటి వరకు సోషల్ మీడియా ఏదైతే ఉందో కేవలం అడ్డమైన చెత్తను తీసుకొచ్చి మాత్రమే వైరల్ చేస్తుందని చెప్పేసి అనుకోండి. కానీ స్టిల్ ఇవాళ ఒక రోజున ఒక మంచి విషయాన్ని అందరికీ తెలియజేస్తుందని చెప్పేసి అనుకోవడం అయితే ఆశ్చర్యం కలుగుతుంది. ఏమనంటే ఒక గొర్రెల కాపరి కుటుంబానికి సంబంధించి, అంటే ఉండడానికి కనీసం సరి అయిన ఇల్లు లేదు, లేదు అనుకుంటే అసలు వాళ్ళ బతుకు తెరువు ఎట్లుంటుందో ఏంటో అని చెప్పేసి ఎంత దీనంగా ఉన్న పరిస్థితిలో ఒక గొప్ప విషయాన్ని అయితే ఇక్కడ చూపించడం జరిగింది. ఏమనంటే అసలు ఒక గొర్రెల కాపరి కుటుంబంలో పుట్టినటువంటి ఒక అన్న అనాలో తమ్ముడు అనాలో కానీ ఇవాళ ఐపీఎస్ ఆఫీసర్గా ప్రపంచం మొత్తానికి వెలుగుని నింపుతున్నటువంటి అతని చరిస్మని అందరికీ పరిచయం చేస్తున్నటువంటి సోషల్ మీడియా నిజంగా గొప్పగానే అనుకోవాలి. ఎందుకనంటే ఈ విషయంలో చెప్పుకోదగ్గ విషయం ఏమనంటే ఎంత డబ్బున్నా, ఎంత బలుసున్నా, ఎన్ని వందల వేల కోట్లున్నా పిల్లల మనసులో చదువు పట్ల, లేదు అనుకుంటే సొసైటీ పట్ల, లేదు అనుకుంటే అభివృద్ధి పట్ల ఆ నాలెడ్జ్ అనేది ఉంటే మాత్రమే జాబ్ అనేది కొట్టడం జరుగుతుంది. అది ఉన్నోడుండని లేనోడుండని ఎవరైనా ఉండొచ్చు. కానీ ఇవాళ ఒక గొర్రెల కాపరి కుటుంబంలో నుండి వచ్చి ఒక ఐపీఎస్ రేంజ్కి ఎదిగాడంటే నిజంగా గ్రేట్ కదా. అండ్ మన దేశం మొత్తం కూడా ఆయన్ని ఇన్స్పైర్గా తీసుకొని వాళ్ళందరూ కూడా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. Okay, thank you.